ఇప్పుడు నేను కువైట్లో కబ్ద్ అనే ఊరిలో జాకూర్కి వచ్చాను. జాకూర్ అంటే ఫామ్ హౌస్ తీసుకుని దాంట్లో ఎంజాయ్ చేస్తారన్నమాట అరబీ వాళ్ళు. అక్కడ మేము ఉండడానికి అయితే రూమ్ లాంటిది దివానీ ఇచ్చారు. దివానీ అంటే ఇలా ఉంటుంది. అక్కడ పాతకాలం వస్తువులు కొన్ని ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఫుల్గా చూసేయండి. ఇస్త్రీ పెట్టి చాలా చిన్నగా ఉంది. ఇది బొగ్గులు ఎర్రగా రావడానికి దీంట్లోంచి గాలి వస్తుంది తెలుసు కదా. బొగ్గులు మనం ఊదక్కర్లేదు అన్నమాట. ఇది తిప్పుతూ ఉంటే బొగ్గులు ఎర్రగా వస్తాయి. ఇది చిన్న ఖురాన్, ఖురాన్ అరబిక్ భాష, అరబిక్లోనే ఉంటుందంట ఖురాను. మన ఆంధ్రాలో అయినా ఎక్కడైనా పెద్ద ఖురాన్ బుక్ పెట్టుకోవడానికి. ఇది పెద్ద ఒకటి సెవెన్ అప్, కోకోకోలా, గోలీ సోడా, ఇవన్నీ చూడండి. Royal Canada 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 dry అంట, రాయల్ అంట. ఇవన్నీ ఇప్పుడే మరి బాగా దాచుకున్నాడు ఈయన. ఫోన్ చూసారా, నెంబర్స్ కట్ చేసుకోవడానికి, లిఫ్ట్ చేయడానికి అనుకుంటా రెండు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చూసారా, మైక్ అయితే ఇక్కడ ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉంది చూడడానికి. పాత సినిమాల్లో చూసుంటాం, నాగేశ్వరరావు, రామారావు గారి సినిమాల్లో తిరుగుతుంది. అసలు సినిమాల్లో తిరుగుతుంది కదా, ఇక్కడ తిరగట్లేదు. సినిమాల్లో అయితే తిరుగుతుంది. డ్రన్ డ్రన్ తిప్పి అప్పుడు నొక్కాలేమో కాల్ బటన్, నెంబర్ నొక్కేసి. ఓకే, ఇది మాత్రం బాగుంది. లైట్ లైట్ చూసారా, ఇది స్విచ్లు, వెనకాల లైట్ ఉంది. ఇది ఎప్పటిదో మరి, పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంట మరి. ఇది కిరసనాయిల్ తోటేమో ఇది ఇది మంట పెంచుకోవడానికి, ఇదైతే గాలి కొట్టడానికి, ఇది కిరసనాలు వేసుకోవడానికి. వీళ్ళు కిరసనాలు వేసారో పెట్రోల్ వేసారో మరి, పెట్రోల్ తక్కువ రేటు కదా వీళ్ళకి. ఫ్లాస్కో, ఇవి పాతకాలమేనా. ఇది పెద్ద టేప్ రికార్డర్. పాత వాళ్ళు మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇంత పెద్దవి ఉన్నాయేంటి వాల్యూమ్? ఇవి అయితే బటన్లు తెలుసు, ఇంత పెద్ద సీడీలా ఉండియా.
నేషనల్ అంట. ఇది ఇద్దాం, చాలా బరువు ఉంది ఇది. ఏసీ కూడా ఎప్పుడుదో పాతదే. గాలి పంపు, సైకిల్ కొట్టడానికి క్లిప్పు క్లిప్ ఉందో చూసారా, చిన్న పంపు. సినిమాల్లో చూస్తుంటాం కదా పెళ్ళిళ్ళు కాడ, దీంట్లో సెంటి నీళ్ళు వేసి కొడతారు. సెంటి నీళ్ళకైనా ఇంకా దేనికైనా వాడతారేమో. ప్లేట్లు, చిన్న లాంతర, దంచుకోవడానికి, ఏమన్నా దంచడానికి రావడానికి ఉంటుంది దాని మూత. ఇది గ్యాస్ స్టవ్. ఇది లాంతర చూసారు, ఇది మామూలుగానే ఉంది. దివానీ అంటే ఇలా కూర్చోవడానికి తలగళ్ళు ఇవన్నీ ఉంటాయి. స్విచ్ బోర్డు పాతకాలం ఉంది. ఈ ఫోటో చూడండి, ఒంటులతో దిగారు. ఇది పంతొమ్మిది వందల ముప్పైలో. ఈ ఫోటో సరిగ్గా చూస్తే కోటలాగా ఉంది కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ఫోటో చూపిస్తాను. ఇది ఇప్పుడు అది ఇది ఒకటి అనుకుంటున్నాను, అది కూలగొట్టేసి ఇది కట్టారేమో. ఈ స్విచ్ బోర్డులు చూసారా, పాతకాలం స్విచ్ బోర్డు. స్విచ్లు బాగున్నాయి, భలే ఉన్నాయి, చాలా కొత్తగా ఉన్నాయి. కానీ ఇది మాత్రం ఎలా ఉందంటే టొట్టడాయ్ కొత్త స్విచ్ బోర్డు. ఓన్లీ సోయింగ్ మాట. అన్నీ పాతకాలమే కనిపించేలాగా పెట్టుకున్నాడు అనమాట. ఇది చూడండి, చాలా సౌండ్ వస్తుంది. ఇది ఏలుతోటే కొడుతున్నా. ఇది చాయ్ గవ్వ పెట్టుకోవడానికి. ఇందులో నిప్పులేసి మంట పెడతారు, నిప్పులు వెలిగిస్తారు. నిప్పులు వెలిగించి ఇది అయితే నిప్పులు తీసుకోవడానికి అన్నమాట. ఇదైతే నిప్పులు నిప్పులు వేడి డైరెక్ట్ దానికి తగలకుండా, నిప్పులు వేడి దానికి తగలకుండా ఇది హీట్ అవుతుంది, దాని మీద కాస్తారన్నమాట. కాచి ఇక్కడ పెట్టి వేస్తారు. అదిగో ఇదైతే చాయ్ అంటే డికాక్షన్, బ్లాక్ టీ వేయడానికి అన్నమాట ఇది. ఇదైతే గహ్వా వేయడానికి. గవ్వ దీంట్లో సగం వరకు వేయాలన్నమాట, సగం తాగుతూ ఉంటారు.
ఇవన్నీ చూసారు, ఇవన్నీ గవ్వ కాసేది మాట, దీంట్లో కాస్తారు. ట్యాప్, వాటర్ ట్యాప్ ఇక్కడే ఇక్కడే కడుక్కోవడానికి, గ్లాసులు కడగడానికి మాట. అంతా బాగానే సెట్ చేశారు. ఇదేమిటిది? ఏదో పొయ్య, ఎలక్ట్రికల్లా లేకపోతే ఏమన్నా గ్యాస్ అనుకుంటా. ఇదిగో పైప్ వెళ్ళిందండి, గ్యాస్ బండ అయితే బయట ఉంటుంది, లోపల పొయ్యి ఉంది అంతే. కొప్పిది మట్టితో తయారు చేసింది అనుకుంటా, చాలా అల్పంగా ఉంది, కింద పడితే పగిలిపోద్ది ఇది. అంతేనండి, దివానీ అయితే ఇలా ఉంటుంది. అందరూ కిందే కూర్చుంటారు, మనలా సోఫాలు కాదు. ఇది సోఫాల టైపు కానీ సోఫా కాదు. ఇది బొంత, తలదిండు, బాగుంది కదా. మామూలు కొత్తగా కట్టుకునే దివానీ కన్నా ఇదే బాగుంది. సీలింగు సీలింగ్ చూడండి, సీలింగ్ కూడా చాలా వెరైటీగా ఉంది. అదంతా ఫైబర్ పడవలు తయారు చేస్తారు కదా, దాంతో తయారు చేశారు అన్నమాట అదంతానే. ఫ్యాన్ చూడండి, ఇది చాలా లావుగా ఉంది ఇది. ఇంకేమున్నాయి, లాంతారా, స్విచ్ బోర్డులు అన్నీ ఇవన్నీ చూపించాను అనుకుంటా. ఇవే ఉన్నాయి పాతకాలం అయితే.